2024లో వైసీపీ ఎందుకు ఓడిపోయిందంటే ఖచ్చితంగా అది ఈవీఎంల మోసమే అనేది ఇప్పటికీ బలంగా నమ్ముతోంది వైసీపీ. అందుకే ఈసారి బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు జరగాలని కోరుకుంటుందట. తాజాగా ఈవీఎంల పనితీరుపై అనుమానాలు ఉన్నాయన్నందున జాతీయ స్థాయిలో జరిగే అన్ని ఎన్నికలను బ్యాలెట్ పేపర్ విధానంలోనే నిర్వహించాలి అంటూ కేంద్ర ఎన్నికల సంఘంను కోరింది వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి అంశాన్ని తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో ఎదురవుతున్న సమస్యల గురించి తెలుసుకోవడానికి పార్టీలతో నిర్వహిస్తున్న చర్చల్లో భాగంగా ఈసీ ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్, కమిషనర్లు సుఖ్బీర్ సింగ్ సంధు, వివేక్ జోషిలు ఈసీ ప్రధాన కార్యాలయంలో వైసీపీ, సమాజ్వాదీ పార్టీ నాయకులతో వేర్వేరుగా సమావేశమయ్యారు. వైసీపీ తరపున ఆ పార్టీ లోక్సభ పక్ష నాయకుడు పివి మిథున్ రెడ్డి, అలాగే మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, పార్టీ నాయకుడు తుమ్మల లోకేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గతేడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో రాష్ట్రంలో ఓటర్ల జాబితా పెరుగుదల, ఈవీఎం సాంకేతికతలో లోపాలు, పోలింగ్ సరళిపై ఫిర్యాదు చేశారు. ఇక నుంచి బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు నిర్వహించండి అని చెప్పారట. అంటే ఇప్పటికీ అదే స్టాండ్లో ఉంది, నమ్ముతోంది బలంగా. తమకి ఓటింగ్ పర్సంటేజ్లో చాలా తేడా చేసిన ఈ ఈవీఎంలు అదే బ్యాలెట్ విధానంలో జరుగుంటే ఖచ్చితంగా గెలిచుండే వాళ్ళ ఓటింగ్ పర్సెంట్ దాదాపు 12% వరకు డిఫరెన్స్ వచ్చింది అనేది బలంగా నమ్ముతోంది వైఎస్ఆర్సీపీ. కానీ మరి ఎంతవరకు బ్యాలెట్ విధానాన్ని తెర మీదకి తీసుకొస్తారు మళ్ళీ అనేది చూడాలి.